Okay, welcome to our channel World Teacher News. నేనెవడిని? అరుణాచల మహర్షి, రమణ మహర్షి కొండ గుహలో తపస్సు చేస్తున్నప్పుడు ఆయన చూడటానికి కొన్ని వేల మంది వచ్చేవారు. అందరినీ కూడా ఆయన అదే అడిగేది, నేనెవడిని అని అడిగేవాడు అనమాట. ఎవడనేటువంటి వాడే నేను అని దాని అర్థం. సద్గురు సుబ్రహ్మణ్యం గారు చూస్తున్నారు కదా, శ్రీకాళహస్తీశ్వరుడు అనడంలో సందేహమే లేదు. చాలామంది మన వీడియో చూసి శ్రీకాళహస్తి పోయి పాపం అడ్రస్ కనుక్కోలేక వెనక్కి వచ్చారు. ప్రతిసారి వీడియోలో కూడా ఆయన అడ్రస్ పెట్టండి సార్ అని అడిగాడు. అందుకని ఆయన అడ్రస్ని ఇప్పుడు ఇందులో ఉంచడం అనేటువంటి జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, చెన్నై రోడ్, ఇంటి నెంబర్ ఆరు బై ఇరవై మూడు, L I C colony, Bharat gas godown line, cell number eight one zero six five three zero six three zero. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబరు ఆయన వాళ్ళ అబ్బాయిదే, ఎప్పుడు ఆయన దగ్గరే ఉంటుంటాడు. కాబట్టి ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు క్లియర్గా ఇంటి అడ్రస్ ఇది, ఇక్కడికి వెళ్ళి ఆయన కలిసి మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆయన చోటి చెప్పి పరిష్కరించుకోండి. ఆయన అవధూత. శ్రీకాళహస్తిలో ఏడుగురు అవధూతలు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. ఆరుగురు రాత్రిపూట ఎవరికి కనపడరు. ఏడు అందరికీ మనతో మాట్లాడేటువంటి వాడు పట్టపగలే ఉన్నటువంటి అవధూత ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన దర్శించి మీ సమస్యలుంటే పరిష్కరించుకోండి. అన్నిటికంటే కష్టమైనటువంటి ఆధ్యాత్మిక శాస్త్రం తత్వశాస్త్రం చాలా కష్టం. అది చెప్పడం కష్టం, వినేవాడికి ఇంకా కష్టం. అటువంటి దాన్ని గురువుగారు సుబ్రహ్మణ్యం గారు ఆధునిక పరిభాషలో, అంటే మన సామాన్య మనం మాట్లాడుకునేటువంటి వాడుక భాషలో వివరిస్తూ అందరికీ కూడా తత్వశాస్త్రాన్ని, ఆధ్యాత్మిక విషయాన్ని బోధిస్తూ ఉన్నారు. ఈయన ఒకసారి దర్శించి తరించింది. ఎవడనే నేను, నేనెవడిని అనేటువంటిది. నా ఆత్మ మూలమూర్తి, నా శరీరం ఉత్సవమూర్తి, నేనే అందరికీ అన్నింటికీ ఆకాశానికి కూడా ఆధారమై ఉన్నాను. నన్నెవ్వడూ తెలుసుకోలేడు, కానీ నేను మాత్రం అందరినీ గురించి తెలుసుకుంటాను. అందరికీ కూడా నేను అవసరమే, కానీ నన్ను ఎవ్వడూ తెలుసుకోలేడు. నాతో సహా సర్వస్వం నాలోనే ఉన్నట్లుంది, కానీ ఉందా? లేనే లేదు. గీతా సారాంశం don't expect, అన్నిటికీ ఆస్పెక్ట్ అయి ఉండడం తప్ప అనేటువంటిదే గీతా సారాంశం. మర్రి విత్తనంలోనే చెట్టు తర్వాత కాండలు, ఆకులు, కాయలు, చివరికి దాని కింద చేరేటువంటి జనాలు మహావృక్షం కింద, అలాగే చెట్టు పైన గూళ్ళు కట్టుకునేటువంటి పక్షులు, చివరికి దాన్ని నరికేవాడు, వీళ్ళందరూ కూడా ఒక మర్రి విత్తనంలోనే ఉన్నారు అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి నీ శక్తిని నువ్వు తెలుసుకునేంత వరకు కూడా నీకు దేవాలయాలు, అభిషేకాలు, పూజలు, నమాజులు, ప్రార్థనలు అవన్నీ తప్పదు. ఇంకా నిన్ను గురించి నువ్వు తెలుసుకున్న తర్వాత ఇంకా అవన్నీ అవసరం లేనే లేదు. I am God, I am that, that I am అని తెలుసుకున్నావు. సద్ రమణ మహర్షి గారు ఆయన ఆయన తెలుసుకున్నాడు కాబట్టి నేనెవడిని అని అందరిని అడుగుతూ ఉన్నాడు. చివరికి తెలిసిపోయాడు, ఎవడనేటువంటి వాడే నేను, వాడే నేను, I am that, that I am. అరుణాచలేశ్వరుడైనటువంటి రమణ మహర్షి అనడంలో సందేహమే లేదు. ఆయన చెప్తూ ఉన్నటువంటి వాటిల్లో ఎంతోమంది ఎన్నో విషయాలు అడుగుతూ ఉంటారు. ఒక పెద్ద పుస్తకం చదువుకుంటూ ఉన్నాడు ఒకసారి. ఒక అతను వచ్చి, గురువు స్వామి ఏం చదువుతున్నావు అన్నాడు. ఇది నా చరిత్రే అన్నాడు అనమాట. నా చరిత్ర నేను రాసుకుని చదువుకుంటున్నాను అన్నాడు. ఏందబ్బా తీరా చూస్తే అదేంటిది? కేనోపనిషత్, కేన ఉపనిషత్ అని. నీవు అంటే ఏదో చెప్తున్నాడు అనమాట. అక్కడ మనము ఎలా జీవించాలి అనుకుంటాము, వాళ్ళు ఎందుకు జీవించాలి అనుకుంటారు వాళ్ళు, వాళ్ళకి మనకు ఉన్నటువంటి తేడా అదే. లెర్న్ ఫ్రమ్ ఎస్టర్డే, నిన్న జరిగినటువంటి వాటిని గురించి నీవు తెలుసుకో. లివ్ ఫర్ టుడే, ఈరోజు వరకు సాయంత్రం వరకు చీకటి పడేంత వరకు, నువ్వు నిద్రపోయేంత వరకు ఎలా జీవించాలో నేర్చుకో. హోప్ ఫర్ టుమారో, రేపటి గురించి నీవు ఆశతో ఉండు, నిరాశతో ఉండొద్దు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నెవర్ స్టాప్ లెర్నింగ్, నేర్చుకోవడం అనేటువంటి దాని జీవితాంతం ఉంటూనే ఉండాలి, అది ఎప్పుడూ ఆగకూడదు. నీవు శివుడివైతేనే సర్వం శివమయమవుతుంది, నువ్వు క్రీస్తు అయితేనే సర్వం క్రీస్తుమయం అవుతుంది, నువ్వు మహమ్మద్ ప్రవక్త అవుతేనే సర్వం మహమ్మదీయం అనేటువంటి అవుతుంది. ముందు నువ్వు కావాలి, నీవు అవ్వటం అనేటువంటిది చాలా కష్టం. కాశీలో ఉండేటువంటి వాడు కాశీ యాత్ర చేయగలరా? చూడండి ఏం చెప్తున్నాడు గురువు గారు, కాశీలో ఉండేటువంటి వాడు కాశీ యాత్ర చేయగలడా? చేయలేడు. అక్కడే ఉండేవాడు ఎలా చేస్తాడు? ద్రష్టే లేకపోతే దృష్టి అనేటువంటిది లేనే లేదు, దృశ్యం లేదు. కలగనేటువంటి వాడే దేవుడు. చూడండి ఏం చెబుతున్నాడు, కలగనేటువంటి వాడే దేవుడు, కలలో కనిపించేటువంటి వాళ్ళు జీవుడు అని చెబుతున్నాడు అనమాట. కాబట్టి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను, తత్వశాస్త్రాన్ని తెలిసినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. Please subscribe our channel Gnanaprasunas World Teacher News. నమస్తే.